Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
గారు సోదరుడు డాక్టర్ పార్థసారథన్న గారికి, విట్ట రమేష్ అయ్య గారికి, భూపాల్ చౌదరి గారికి, అదేవిధంగా పాలక మండలి చైర్మన్ అయినటువంటి మా సోదరి శారదా అక్క గారికి, శంకరన్న గారికి మరియు సెక్రటరీ గారికి, అంటే పాలక మండలి డైరెక్టర్లకి మరియు మిగతా పెద్దలకు, ప్రెస్ వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మార్కెట్ యార్డ్ మన రాష్ట్రంలో రెండవ అతిపెద్ద మార్కెట్ యార్డ్. మా బ్రదర్ శ్రీరాములు, గుడిసె శ్రీరాములు అన్న నైంటీ ఫైవ్ అప్పుడే నా టెన్త్ అయిపోయింది. ఇంక ఇక్కడికి వస్తూ ఆ రోజు ఈ ఇక్కడికి కాలు మోపడం జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు మార్కెట్ యార్డ్తో అంటే డైలీ ఇంట్లో మాట్లాడుకుంటారు కాబట్టి అనుబంధం ఉంది. బట్ కొన్ని విషయాలే మేము ఎక్కువగా దృష్టి సారించే వాళ్ళం. ఒకటే నేను తెలియజేసుకుంటున్నాను, మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం అతిపెద్ద మార్కెట్ యార్డు గుంటూరు తర్వాత మనదే అని. బట్ ఇందాకనే మన విట్టా రమేష్ అయ్య గారు, భూపాల్ చౌదరి గారు చెప్పినట్టు మనం దీన్ని ఇంకా డెవలప్ చేయాలి. అండ్ కోల్డ్ స్టోరేజ్ ఎక్కువగా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం గుంటూరు అతిపెద్ద మార్కెట్ యార్డ్ అని పదే పదే చెప్తున్నాం, దాన్ని బీట్ చేయడం కష్టం. కానీ అట్లీస్ట్ దాని దగ్గరలోకి వెళ్ళాలి అంటే మనం గుంటూరు, మనం విజయవాడకి వెళ్ళాలంటే గుంటూరు మీద నుంచి వెళ్తుంటాం. ఎన్ని కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయో, నెంబర్ ఆఫ్ కోల్డ్ స్టోరేజ్లు అవతల యువతల ఉంటాయి. బట్ ఎందుకో మనం సెకండ్ అన్నా కూడా ఇప్పటి వరకు ఒక్కరు కూడా కోల్డ్ స్టోరేజ్ ఇక్కడ కట్టించలేకపోయారు. గవర్నమెంట్ అయితేనేమి, ప్రైవేట్ వాళ్ళు అయితేనేమి. అది దానిపైన మా ఎమ్మెల్యే గారు దృష్టి సారిస్తే బాగుంటుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందాక మేము మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకా డెవలప్ ఏం చేయాలి, ఇప్పుడు కొత్తగా పాలక వర్గం వచ్చారు, తర్వాత సెక్రటరీ గారు, డైరెక్టర్స్, అన్ ఎమ్మెల్యే గారితో కూర్చొని మళ్ళీ ఇప్పుడు కొత్తగా అసోసియేషన్ కూడా ఎన్నిక కాబడ్డది కాబట్టి ఈ మార్కెట్ యార్డ్ డెవలప్ కావాలి అంటే ఇంకా ఏం చేయాలి, ఏ రకంగా పనులు చేస్తే మన మార్కెట్ యార్డ్ డెవలప్మెంట్ అవుతుందనే విషయం పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి అని చెప్పి ఒక ఆదోని జిల్లా వాసిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనం ఎక్కువగా పత్తి పండిస్తాం. ఈ సంవత్సరం నాకు తెలిసి ప్రతి ఒక్కరికి కూడా లాభాలే ఉంటాయి అందరి వాళ్ళకి. కాబట్టి దానిపైన మనం పారిశ్రామికంగా ఏ విధంగా పోవాలి, దారం ఇంతకుముందు పరిశ్రమలు ఉండే కానీ అన్నీ మూతపడ్డాయి. వాటిపైన కూడా పెద్దలు అందరూ కూడా దృష్టి సారిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వలసలు ఎక్కువగా పోతాం. మనకు అప్పుడు మూడు మిల్లులు ఉన్నాయి, కానీ ఆ మూడు మిల్లులు కోల్పోవడం వల్ల చాలామంది ఉపాధి లేక చాలామంది వలసలు వెళ్తున్నారు, ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ అదృష్టం మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి అన్న గారికి ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే గారు కాబట్టి కేంద్రము ప్లస్ రాష్ట్రము రెండు స్టేట్లు అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ దగ్గర నుంచి మనం నిధులు తీసుకొచ్చి పరిశ్రమని కనీసం ఒక్క పరిశ్రమనైనా గవర్నమెంట్ తరపున స్థాపిస్తే బాగుంటుంది. దానిపైన అన్న దృష్టి పెట్టవలసిందిగా నేను మరీ మరీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకేమైనా సమస్యలున్నా కూడా అందరం చక్కగా కూర్చొని పరిష్కారం చేద్దాం. తర్వాత వర్షాలు వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డారు రైతులు కూడా, తార్పాలు లేక వాళ్ళు దాదాపుగా వేరుశనగలు అవన్నీ కూడా కాలువలో కొట్టుకుపోయిన ఒక సందర్భంలో నేను కూడా ప్రత్యక్షంగా వచ్చి చూడడం జరిగింది. బట్ భవిష్యత్తులో అలాంటివి జరగకుండా మనం ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా దీనిపైన పారిశ్రామికంగా కూడా ఒక జిల్లా అధ్యక్షురాలుగా, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా నేను కూడా దీనిపైన సమగ్రంగా ఒక రిపోర్ట్ రూపంలోన మా సీఎం గారికి అందుబాటు అంటే ఇవ్వాలని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే అన్న వాళ్ళతో కూడా ఒకసారి కూర్చొని అతిపెద్ద మార్కెట్ యార్డు రెండవది ఒకటి గుంటూరు, గుంటూరులో ఏం చేస్తున్నారు, మనం ఇంకేం చేయట్లేదు, అదొక్కటే మనం దృష్టి పెడితే చాలు. మనం ఖచ్చితంగా రెండవ అతిపెద్దదిగా ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకా మనం మంచిగా చేసుకోవాలి అని చెప్పి దీనిపైన కూడా ఒకసారి అన్న నాకు టైం ఇవ్వండి, నిజంగా నాకు ఇట్లాంటివి పజిల్ కంప్లీట్ చేయాలంటే నాకు చాలా ఇష్టము కాబట్టి ఒకసారి మీతో కూర్చుంటాం ఎమ్మెల్యే గారు, మేము పారిశ్రామికంగా మీరందరం కూడా మనం పరిశ్రమలు తీసుకురావాలన్నా డెఫినెట్గా డబుల్ ఇంజిన్ సర్కారు కాబట్టి మోదీ గారు సహకారంతోన, ఆశీర్వాదంతోన, చంద్రబాబు నాయుడు గారు సహకారంతోన, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి సహకారంతోన తీసుకొని వస్తా అన్న మీ పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను రెండు వేల నాలుగులో పోటీ చేసినప్పుడు అన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి. ఆ రోజు నాకు బాగా గుర్తుంది, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్కి వచ్చినప్పుడు I think తొంభై తొమ్మిదవ రోజు మేము వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించి వాళ్ళతో మాట్లాడి మీటింగ్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి వాటిని మనం డెవలప్ చేయాలి అంటే మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటాం రెండవ ముంబై అని, కానీ దాన్ని తిరిగి తీసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులుగా మాకెంత ఉందో, పాలక మండలి సభ్యులుగా వీళ్ళకి అంతే ఉంది, మళ్ళీ మీకు కూడా అంతే ఉంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.